రాజంపేట నియోజకవర్గం సుండుపల్లె మండలం ముడుంపాడు గ్రామంలో తెలుగుదేశం అభ్యర్థి శ్రీ సుగవాసి బాలసుబ్రహ్మణ్యం తరపున ఈ ముడుంపాడులో ప్రచారానికి వచ్చాం. ప్రజల్లో చాలా చాలా స్పందన ఉంది. ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీని మళ్ళీ అధికారంలోకి తేవాలనే తపన ప్రజల్లో కనిపిస్తుంది. తీవ్ర కరువు పరిస్థితులు, ఈ మినిమం మంచినీటి సౌకర్యం కూడా చాలా ఇబ్బందికరంగా ఉంది. అంత కరువు పరిస్థితి ఉంది. ఖచ్చితంగా ఈసారి చంద్రబాబు నాయుడు గారు వస్తేనే ప్రజల కష్టాలు తీరుతాయని ప్రజలు ఊహిస్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా ఈ రాజంపేట అసెంబ్లీలో బాలసుబ్రహ్మణ్యం గారు, స్టేట్లో చంద్రబాబు నాయుడు ఖచ్చితంగా తిరిగి అధికారం సంపాదిస్తారని ఆశిస్తున్నాను.
ఎక్కడెక్కడ చేసింది?
నేను జ- జీరెడ్డి వారిపల్లె, ముడుంపాడు, పి- పించ, మాచిరెడ్డి గారిపల్లి, ముడుంపాడు కస్బా దాదాపు పదివేల మంది ఓటర్లను కలిసాము. ఖచ్చితంగా ప్రజల స్పందన అయితే చాలా బాగుంది. ఖచ్చితంగా తిరిగి తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తుంది.